Damodara devotional ఛానల్కు స్వాగతం. సంపూర్ణ కార్తీక మహాపురాణం మొదటి రోజు పారాయణం. మొదటిగా విఘ్నేశ్వరుని నమస్కరించుకుందాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శౌనకాదులకు సూతుడు కార్తీక పురాణంను చెప్పుట. పూర్వం నైమిశారణ్యమునకు సూత మహర్షి రాగా ఆయనను శౌనకాది మునులు సత్కరించి సంతుష్టిని చేసి కైవల్యదాయకం అయిన కార్తీక మాస మహత్యమును వినిపించి మమ్ములను ధన్యులను చేయమని కోరారు. వారి కోరికను మన్నించిన వ్యాస శిష్యుడైన సూతర్షి, శౌనకాదులారా, మా గురువుగారైన భగవాన్ వేదవ్యాస మహర్షుల వారు ఈ కార్తీక మాహత్యాన్ని అష్టాదశ పురాణాలలోని స్కాంద, పద్మ పురాణాలు రెండింటా కూడా వక్కాడించి ఉన్నారు. ఋషిరాజులైన శ్రీ వశిష్ఠుల వారిచే రాజర్షి అయిన జనకునకు స్కాంద పురాణంలోనూ, హేళావిలాస బాలామణి అయిన సత్యభామకు లీలామానుష విగ్రహుడైన శ్రీ కృష్ణ పరమాత్మచే పద్మపురాణంలోనూ ఈ కార్తీక మహత్యము సవిస్తరంగా చెప్పబడింది. మన అదృష్టం వల్ల నేటి నుంచే కార్తీక మాసం ప్రారంభం. కావున ప్రతిరోజు నిత్యపారాయణగా ఈ మాసమంతా కార్తీక పురాణ శ్రవణాన్ని చేసుకుందాం. ముందుగా స్కాంద పురాణంలోని వశిష్ఠ ప్రోక్తమైన కార్తీక మహత్యాన్ని వినిపిస్తాను, వినండి అంటూ చెప్పసాగారు. జనకుడు వశిష్ఠుణ్ణి కార్తీక వ్రత ధర్మములను అడుగుట గురించి చూద్దాం. పూర్వం ఒకసారి సిద్ధాశ్రమంలో జరుగుతున్న యజ్ఞానికి అవసరమైనటువంటి ద్రవ్యార్థి కోసం వశిష్ఠ మహర్షి జనక మహారాజు ఇంటికి వెళ్తాడు. జనకను చే యుక్త మర్యాదలు అందుకొని తను వచ్చిన విషయాన్ని ప్రస్తావిస్తాడు. అందుకు జనకుడు ఆనందంగా అంగీకరించి, హే బ్రహ్మర్షి, మీ యాగానికెంత ద్రవ్యం కావాలన్నా నిరభ్యంతరంగా ఇస్తాను. కానీ సర్వపాపహరమైన ధర్మ సూక్ష్మాన్ని నాకు తెలియజేయండి. సంవత్సరములోని సర్వమాసముల కంటేను కార్తీక మాసం అత్యంత మహిమాన్వితమైనదని, తద్వ్రతాచరణము సమస్త ధర్మాల కన్నా శ్రేష్టతరమైనదని చెప్తూ ఉంటారు కదా. ఆ నెలకు అంతటి ప్రాముఖ్యత ఎలా కలిగింది? ఆ వ్రతము ఉత్కృష్ట ధర్మమే విధంగా అయ్యింది అని అడుగగా మునిజన వశిష్ఠుడైన వశిష్ఠుడు ఇలా చెప్పడం మొదలుపెట్టారు. కథలోకి వెళ్లే ముందు వశిష్ఠ మహర్షి ఎవరు అని ఒక్కసారి సింపుల్గా చూద్దామా?
వశిష్ఠ మహర్షి బ్రహ్మదేవుని మానస పుత్రుల్లో ఒకరు. అట్లాగే సప్త ఋషుల్లో కూడా ఆయన అత్యంత ప్రముఖులు. ఆయన సూర్యవంశానికి కులగురువుగా, శ్రీరాముడు వంటి గొప్ప రాజులకి గురువుగా, మార్గదర్శకుడిగా వ్యవహరించారు. ఆయన భార్య పేరు అరుంధతి. పాతివ్రత్యానికి ప్రతీకగా పూజలు అందుకుంటూ ఉంటుంది కదా. వశిష్ఠుడు గొప్ప తపశ్శక్తి, వేదజ్ఞానం కలిగిన మహర్షి. అందుకే కార్తీక పురాణంలో జనక మహారాజుకు కార్తీక మాస వ్రత మహత్యమును, దాని ప్రాముఖ్యతను, నియమాలని వివరించే ముఖ్యమైన పాత్రను ఆయన పోషించారని చెప్పొచ్చు. ఇక యోగ వాసిష్టం మీకు గుర్తుందా అండి? యోగ వాసిష్టాన్ని వశిష్ఠ మహర్షి శ్రీరాముడికి మధ్య జరిగిన సంభాషణే యోగ వాసిష్టం. ఇందులో వశిష్ఠ మహర్షి గురువుగా ఉండి మానవ జీవితం, ప్రపంచ స్వభావం, అలాగే మోక్ష మార్గం వంటి అనేక తాత్విక విషయాలపై శ్రీరాముడికి జ్ఞాన ప్రబోధం చేస్తారు. ఇంకా స్టోరీలోకి వెళ్దాం. వశిష్ఠ ప్రవచనము. జనక మహారాజా, పూర్వజన్మలలో ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ సత్వబుద్ధి కలుగదు. ఆ సత్వబుద్ధి కలిగిన నీ వంటి వారికి మాత్రమే ఇటువంటి పుణ్యప్రదమైనది, వినినంత మాత్రం చేతనే అన్ని పాపాలను అణిచివేసేది అయిన కార్తీక మహత్యమును వినాలనే కోరిక కలుగుతుంది. విశ్వశ్రేయాన్ని దృష్టిలో ఉంచుకొని నీవడిగిన సంగతులను చెప్తాను విను అని చెప్పి చెప్పడం స్టార్ట్ చేశారు. ఓ విదేహ, కార్తీక మాసంలో సూర్యుడు తులా సంక్రమణముతో ఉండగా సహృదయముతో ఆచరించే స్నాన దాన జప పూజాదులు విశేష ఫలితాలను ఇస్తాయని తెలుసుకో. ఈ కార్తీక వ్రతాన్ని తులా సంక్రమణాదిగా గాని శుద్ధ పాడ్యమి నుంచి గాని ప్రారంభించాలి. అదే కదండి ఇప్పుడు నేను చెప్పింది కూడా. ఇక్కడ తులా సంక్రమణము అని చెప్పారు కదండి. మనం మామూలుగా అనుకోండి కార్తీక మాసం పాడ్యమి రోజు నుంచి స్టార్ట్ చేస్తాం. కొంతమంది ఏం చేస్తారు అంటే పౌర్ణమి నుంచి స్టార్ట్ చేసి పౌర్ణమితో ఎండ్ చేస్తారు. మన ఆంధ్ర తెలంగాణలో మనం ఏం చేస్తాము, అమావాస్య నెక్స్ట్ రోజు నుంచి స్టార్ట్ చేసి తర్వాతి అమావాస్య పోలి అమావాస్య వరకు జరుపుకుంటాం. అలా కాకుండా కేరళ, తమిళనాడు సైడ్ వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు మనం అమావాస్య కాకుండా 15 రోజుల తర్వాత పౌర్ణమి వస్తుంది కదండి, అప్పుడు ఆ పౌర్ణమి నుంచి స్టార్ట్ చేసి తిరిగి పౌర్ణమి వచ్చేదాకా వాళ్ళు కార్తీక మాసాన్ని జరుపుకుంటారు. అందుకే ఇక్కడ సూర్యుడు తులా సంక్రమణముతో అని చెప్పడంలో దేశంలోని ఎటువంటి వాళ్ళు ఎట్లా చేస్తారని క్లుప్తంగా చెప్పినట్లు అయిపోతుందన్నమాట. సర్వపాపహరం పుణ్యం వ్రతం కార్తీక సంభవం నిర్విఘ్నం కురు మే దేవా దామోదర నమోస్తుతే. చూసారా అండి, ఇది కార్తీక మాసం అనేది హరిహరులకి ఇద్దరికీ ప్రీతికరమైనది అని చెప్పడానికే. అందుకే దీన్ని కార్తీక దామోదర మాసం అని చెప్తారు కదా, అందుకే ఇక్కడ దామోదరంతో స్తుతించారు ఫస్ట్.
ఓ దామోదర, నా వ్రతమును నిర్విఘ్నముగా పూర్తి చేయుము అని నమస్కారపూర్వకంగా సంకల్పించుకొని కార్తీక స్నానాన్ని ఆచరించాలి అన్నది ఆ శ్లోకం యొక్క మీనింగ్. కార్తీక మందలి సూర్యోదయ వేళ కావేరీ నదిలో స్నానం చేసిన వారి పుణ్యం చెప్ప నలమి కానిది. కావేరీలోనే కాదండి, ఏ నదీ స్నానమైనా కూడా ఎంతో ముఖ్యమైనదని చెప్తారు. ఇంకా మనం ఇప్పుడున్న ప్రజల్లో, ఇప్పుడున్న లోకంలో నదులకి వెళ్ళడం అనేది కష్టం కాబట్టి మనం ఇంట్లో నీళ్లతోనే గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధం కురు అని చెప్పుకుంటూ ఒక చెంబు నీళ్లు పోసుకుంటాం. ఇప్పుడున్న ఈ ప్రపంచంలో ఈ అపార్ట్మెంట్స్ వీటిల్లో ఉంటున్న వాళ్ళకి చాలా కష్టం. అదే పల్లెటూర్లలో ఉండే వాళ్ళకి, నదుల దగ్గర ఉండే వాళ్ళకి ఈ కార్తీక మాసం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సూర్యుడు తులారాశిని ప్రవేశించగానే గంగా నది ద్రవరూపం ధరించి సమస్త నదీ జలాల అందున చేరుతుంది. వాపి కూప తటాకాది సమస్త సజ్జలాశయాలలోనూ కూడా విష్ణువు వ్యాపించి ఉంటాడు. బ్రాహ్మణుడైన వాడు కార్తీక మాసంలో నదికి వెళ్ళి హరిధ్యానయుతుడై కాళ్ళు చేతులు కడుక్కొని ఆచమించి శుద్ధాత్ముడై మంత్రయుక్తముగా భైరవాజ్ఞను తీసుకొని మొలలోతు నీటిలో నిలబడి స్నానం చేయాలి. ఇప్పుడు ఎలా స్నానం చేయాలి అన్నదాన్ని చెప్తున్నారండి. పిదప దేవతలకు, ఋషులకు, పితరులకు తర్పణాలు వదలాలి. అనంతరం అఘమర్షణ మంత్ర జపంతో బొటనవ్రేలి కొనతో నీటిని కెలికి 3 దోసెళ్ళ నీళ్లను గట్టుమీకు చిమ్మి తీరం చేరాలి. చేరగానే కట్టుబట్ట కొనలను పిండాలి. దీనినే యక్షతర్పణం అంటారు. అనంతరం ఒళ్ళు తుడుచుకొని పొడివి, మడివి, తెల్లనివి అయిన వస్త్రాలను ధరించి హరిస్మరణ చేయాలి. ఇది కుదిరిన వాళ్ళు ఇలా ట్రై చేయండి. వాళ్ళు ఫుల్ మునగద్దు అని చెప్తున్నారు, మొలలోతు నీటిలోనే మునగండి అని చెప్పి చెప్తున్నారు. గోపీచందనంతో 12 ఊర్ధ్వపుండ్రాలను ధరించి సంధ్యావందన గాయత్రి జపాలను ఆచరించాలి. గోపీచందనంతో పాటు విభూది ధారణ ఎవరికి ఇష్టమైంది వాళ్ళు చేయొచ్చండి. ఆ తర్వాత ఔపాసనం చేసి బ్రహ్మయజ్ఞం ఆచరించి తన తోటలో నుంచి చక్కటి పూలను తెచ్చి శంఖ చక్రధారి అయిన విష్ణువును సాలగ్రామమందు నుంచి సభక్తిగా షోడశోపచారాలతోనూ పూజించాలి. అటు పిమ్మట కార్తీక పురాణ పఠనమును గాని శ్రవణమును గాని ఆచరించిన వాడై స్వగృహాన్ని చేరి దేవతార్చన వైశ్వదేవాదులను చేసి భోజనమును చేసి ఆచమించి పునః పురాణ కాలక్షేపమును చేయాలి. సాయంకాలం కాగానే ఇతర వ్యాపారాలన్నింటినీ విరమించుకొని శివాలయంలో గాని విష్ణాలయాల్లో గాని యథాశక్తి దీపాలను పెట్టి అక్కడి స్వామిని ఆరాధించి భక్ష్య భోజ్యాదులను నివేదించి శుద్ధ వాక్కులతో హరిని స్తుతించి నమస్కరించుకోవాలి.
ఈ కార్తీక మాసం పొడవునా ఈ విధంగా వ్రతాన్ని చేసిన వారు పునరావృత్తి రహితమైన వైకుంఠాన్ని పొందుతున్నారు. ప్రస్తుతం పూర్వ జన్మార్జితాలైన పాపాలన్నీ కూడా కార్తీక వ్రతం వలన హరించుకుపోతాయి. వర్ణాశ్రమ లింగ వయోభేద రహితముగా ఈ వ్రతాన్ని ఎవరాచరించినా సరే వాళ్ళు మోక్షార్హులు కావడం నిస్సంశయము. జనకరాజ, తనకు తానుగా ఈ వ్రతాన్ని ఆచరించలేకపోయినా ఇతరులు చూస్తుండగా చూసి అసూయరహితుడై ఆనందించే వారికి ఆ రోజు చేసిన పాపాలన్నీ విష్ణు కృపాగ్నిలో ఆహుతి అయిపోతాయి. కాబట్టి ఈ నెల రోజులు కూడా కొన్ని సింపుల్ సింపుల్ ఏనండి మనం పాటించాల్సింది. కాబట్టి ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా సింపుల్గా చిన్న చిన్న నియమాల్ని పాటించండి. సూర్యోదయానికి పూర్వమే స్నానం చేయడము, అలాగే కుదిరిన వాళ్ళు గుడికి వెళ్ళి దర్శనం చేసుకోవడం, కార్తీక పురాణాన్ని వినడం, సాయంత్రం దీపం పెట్టి కుదిరిన వాళ్ళు పొద్దునైనా కార్తీక పురాణాన్ని వినండి, లేని వాళ్ళు సాయంత్రమైనా వినండి. అసలు మొత్తంలో రోజు మొత్తంలో ఎప్పుడోకప్పుడు కార్తీక పురాణాన్ని వినడానికి ప్రయత్నం చేయండి. కార్తీక పురాణం ఒక్కటి విన్నా చాలట, మిగిలిన ఆచారాలన్నీ మనం పాటించకపోయినా సరే పర్వాలేదు. అలాగే పక్కన వాళ్ళని దూషించకండి, సాత్విక ఆహారాన్ని భుజించండి, పక్కన వాళ్ళు ఎలాగా ఉన్నా సరే వదిలేయండి. ఈ నెల రోజులు ప్రశాంతంగా ఉండండి, భగవంతుని నామస్మరణలో జీవితాన్ని గడపండి. మొదటి రోజు పారాయణం సంపూర్ణం. రేపు ద్వితీయ అధ్యాయంలో కలుద్దాం. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.